హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు చేయించబోతున్నది ఏంటి అని అంటున్నారా? అదే గోంగూర పచ్చడి అండి. గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను. దీని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా నేను ఒక టూ టూ స్పూన్ అంతా ఆయిల్ తీసుకొని కొద్దిగా హాఫ్ స్పూన్లో సగము మెంతులు ఇలా వేయించుకుంటున్నానండి దోరగా. తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే తెల్లవాయండి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత గోంగూర వేద్దాము. తర్వాత పసుపు వేద్దాము. దీంట్లో వాటర్ అస్సలు యాడ్ చేయకండి. ఇలాగా మూత పెట్టి సిమ్లో మనం మగ్గించుకుంటే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. చూడండి నాకు ఎలా ఉడికిపోయిందో. ఇలాగా ఒక ఫైవ్ సెకండ్స్ ఆకుకూర అంతా ఈ గోంగూర అంతా మగ్గనిచ్చిన తర్వాత చూడండి ఇలా పేస్ట్ అయిన తర్వాత నేను ఇది ఇదంతా రోట్లో తీసుకొని ఇలాగ శుభ్రంగా నూరుకుంటున్నానండి. ఒకటి గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్, ఇది రోటి పచ్చడి కాబట్టి రోట్లో దంచుకుంటేనే దీని టేస్ట్ అండి. తర్వాత మనం పోపుకి ఏమంత తర్జన భర్జన పడాల్సిన అవసరం లేదు. ఆయిలు, ఆవాలు, ఎండుమిర్చి అంతే అండి. వేసిన తర్వాత వేగిన తర్వాత మనం ఈ గోంగూర పచ్చడిని రోట్లో నూరుకున్నటువంటి ఈ గోంగూర పచ్చడిని అందులో వేసి కలుపుకున్నాం ఫైవ్ సెకండ్స్. నిజంగా చాలా బాగుంటుందండి. నేను ఇది త్రీ టైమ్ మూడో మూడవసారి చేయడము. చాలా బాగుంటుంది. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఏంటా ఏమీ ఉండదు, ఎందుకు ఇంత టేస్ట్ అనిపిస్తుంది. నిజంగా ఆ రోట్లో నూరుకునే దాన్ని బట్టి ఈ పచ్చడికి అంత టేస్ట్ వస్తుందండి. నెయ్యి వేసుకొని తింటే దీని దీని టేస్ట్ అయితే సూపరు. మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.